నమస్కారం. ఈరోజు ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ చాలా తామర తంపరగా ఎక్కడ పడితే అక్కడ మనకు కనపడుతున్నాయి. పబ్లిక్ సెక్టార్ బ్యాంక్సే కాకుండా విపరీతంగా అప్పులు ఇచ్చేటువంటి ప్రైవేట్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి. బంగారం తాకట్టు పెట్టుకొని ఇచ్చేవాళ్ళు, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి మళ్ళా మేము మీకు అప్పిస్తామనేటువంటి వాళ్ళు, నీకు ఆల్రెడీ కారు ఉంటే బాబు నీ కారు మీద లోన్ ఇస్తామని రోజు ఫోన్లు చేసేటువంటి వాళ్ళు, ఇట్లా కాల్ సెంటర్ల నుంచి అన్ని చోట్ల నుంచి విపరీతంగా అప్పులు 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 ఇస్తాము. సరే, అప్పు తీసుకుంటావు, ఈఎంఐ కట్టాలిగా, నీకు ఫ్లో ఆఫ్ మనీ ఎట్లా ఉన్నది, ఫండ్స్ ఫ్లో ఎట్లా ఉన్నది, అది చూసుకోనక్కర్లే. విపరీతంగా అప్పులు చేస్తూ చివరికి ఏమవుతుంది, తిప్పల పాలు అవుతాడు. మొన్న ఎక్కడో చదివాను సోషల్ మీడియాలో, ఒక వర్ధమాన నటుడు బాగా డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పి బ్రహ్మాండమైన లగ్జరీ కారు కొన్నాడట. తర్వాత తర్వాత అతనికి అవకాశాలు రాకపోవడంతో దాని ఈఎంఐలు కట్టలేక అమ్మేసుకున్నాడు. అంటే మనం ఎంతవరకు ఎగరగలమో అంతవరకు మాత్రమే ఎగరాలి. ఎక్కువ ఎగురుడు ఎగిరితే కాళ్ళు విరుగును. ఇది అనుభవం. దీనికి ఇట్లాంటి వాటికి చక్కగా సుమతీ శతకంలో చక్కటి పద్యాలు ఉన్నాయి. పిల్లలకు మనం సుమతీ శతక పద్యాలు అన్నీ నేర్పిస్తే వాళ్ళకి ఏంటంటే ఇలాంటి పిచ్చి పనులు చేయరు వాళ్ళు జీవితంలో, భవిష్యత్తులో. అప్పుగొని సేయు విభవము ముప్పున ప్రాయం పుటాలు మూర్ఖుని తపమున్ తప్పురయని నృపురాజ్యము తప్పురయని నృపురాజ్యము దెప్పరమై మీద గీడు తెచ్చుర సుమతి. అప్పుగొని సేయు విభవము, రుణం తెచ్చుకొని అనుభవించేటువంటి సౌఖ్యము, ముప్పున ప్రాయంపుటాలు ముసలితనంలో పడుచు భార్య. ఒక బాగా ముసలివాడు, పిసినారైనటువంటి ముసలివాడు ఎవ్వడికి పెట్టకుండా తాను తినకుండా ఉన్నటువంటి వాడు నరకానికి వెళ్ళాడట. వెళితే యమధర్మరాజు గారు అడిగారు, వీడికి ఏం శిక్ష వేయమంటారు స్వామి అని అక్కడ ఉన్నటువంటి ఆయన సేవకులు అడిగితే, ఈ అధవని తీసుకెళ్ళి బాగా అందమైన సుందరీమణులున్న చోట వెయ్యి ఈ ముసలివాడిని అన్నాడట. ఏం చేస్తాడు ఈ వాడికి, వాడు ఏంటి ఉపయోగం ఏమిటి? ముసలితనంలో పడుచు భార్య, అది నరకమే వాడికి, నిజంగా నరకమే. తప్పులను కనిపెట్టని రాజు, తప్పరయని నృపురాజ్యం. అంటే అడ్మినిస్ట్రేషన్లో కింద ఏం జరుగుతుందో, ఏం తప్పులు జరుగుతున్నాయో, ఎక్కడ పొరపాట్లు జరుగుతున్నాయో తెలుసుకునే అడ్మినిస్ట్రేటరు చాలా బాధలు పడతాడు. అట్లాంటి రాజ్యం కూడా చాలా నశిస్తుంది.
తెప్పరమై మీద కీడు తెచ్చుర సుమతి అంటే ఇవన్నీ హాని కలిగించేటువంటివి. ఇవన్నీ చివరకు they end in disaster. అప్పుగుని సేయు విభవము ముప్పున ప్రాయంపుటాలు మూర్ఖుని తపమున్ తప్పురయని నృపరాజ్యము తెప్పరమై మీద గీడు తెచ్చుర సుమతి, కీడు తెచ్చుర సుమతి. ఇవన్నీ కూడా చివరకు హాని కలిగిస్తాయి. కాబట్టి సుమతి శతకాన్ని పిల్లలకు చక్కగా నేర్పండి. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఉట్కూరు జానకి రామారావు.